అందరికీ నమస్కారం. నా పేరు Nagesh Burthi, social journalist. ఈ మధ్యకాలంలో KVP Ramachandra గారు ఒక పెద్ద స్టేట్మెంట్ ఇచ్చారు, అద్భుతమైన స్టేట్మెంట్. అది ఎలా ఉందంటే, మేనమామ మేనల్లుడి కోసం సర్వం సమర్పించేలా ఉన్నాడు అని అనిపిస్తుంది. అది ఎలాగంటారా, KVP Ramachandra మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు జాతీయ రాజకీయాలు చేయాలి, సెంట్రల్లో Congress కు అనుకూలంగా రాజకీయాలు చక్రం తిప్పాలని కోరారు. హస్తినలో అక్కడ చక్రం తిప్పితే అమరావతిలో ఎవరు తిప్పుతారు? అమరావతిలో వైసీపీకి తిప్పాలనేది ఆయన కోరికేమో అనిపిస్తుంది. అందుకే మేనమామ మేనల్లుడి కోసం కష్టాలు పడుతున్నాడు. ఇక రెండో పాయింట్ ఏమిటంటే, Congress పార్టీ పిసిసి అధ్యక్షుడిగా ఒక బలమైనటువంటి సామాజిక వర్గంలో ఉన్నటువంటి నాయకుడిని పెడుతూ ఉంచారు. ఆంధ్రప్రదేశ్లో ఎస్సీ కమ్యూనిటీ నుంచి కానీ కాపు కమ్యూనిటీ నుంచి కానీ బలమైనటువంటి సామాజిక వర్గంగా గుర్తించి వాళ్ళకే అధికారం పెత్తనం ఇస్తే కాస్త కోస్త ఓట్ బ్యాంకు ఏ పార్టీకైనా వస్తుంది. Congress కు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆ రెండు సామాజిక వర్గాల్లో ఏదో ఒక సామాజిక వర్గానికి ఇవ్వాల్సినటువంటి పరిస్థితి ఉంది. కానీ సామాజిక బలం లేదు, అదేవిధంగా ఓట్ బ్యాంక్ బలం Congress కి లేదు అనుకున్న కమ్యూనిటీ నుంచి బ్రాహ్మణ కమ్యూనిటీకి చెందినటువంటి వ్యక్తికి పిసిసి అధ్యక్ష పదవి ఇవ్వడం అనేది Congress పార్టీని YSR Congress పార్టీ అనుకూలంగా పనిచేసే వైఖరేనే అనిపిస్తుంది. అందుకే కేవీపీ ఈ మేరకు గిడుగుకు గొడుగు పట్టారా అని అనిపించింది. సో ఇక్కడ కూడా మేనమామ మేనల్లుడి కోసం అద్భుతంగా పనిచేశాడు. ఇక మేనమామ కులానికి చెందినటువంటి KCR అక్కడి నుంచి ఆంధ్రప్రదేశ్లో కాపు కమ్యూనిటీకి చెందినటువంటి నాయకుడిని ముఖ్యమంత్రి చేస్తామని బీఆర్ఎస్ ద్వారా ప్రకటన చేస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా లేకపోతే ఆంధ్రప్రదేశ్లో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఉంటే తెలంగాణకు పేరులో కానీ అడ్వర్టైజ్మెంట్స్లో కానీ మార్కెటింగ్లో కానీ అద్భుతంగా ముందుకెళ్లే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ YSR Congress పార్టీ అధికారంలో రావడానికి అటు KCR ఇటు కేవీపీ ప్రయత్నం చేస్తున్నారేమో అనిపిస్తుంది. మొత్తానికి కులం బలం చూస్తే, అదేవిధంగా పార్టీల సమీకరణాలు చూస్తుంటే, ప్రకటనలు చూస్తుంటే, కేవీపీ ప్రకటనలు చూస్తుంటే జగన్మోహన్ రెడ్డి మరొకసారి ముఖ్యమంత్రి కావడానికి కావలసినటువంటి ఏర్పాట్లు, ప్రకటనలు అన్నీ Congress పార్టీ తరఫున చేస్తున్నారేమో అనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఆలోచించండి. Thank you.
Please subscribe our channel.